హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం పీపుల్ ప్లాజాలో జరుగుతున్న నర్సరీ మేళాకు వచ్చేసాం. ఎంట్రీ టికెట్ అయితే 40 రూపీస్ పర్ హెడ్ అండి. మేము వెళ్ళిన తర్వాత స్టార్టింగ్లోనే అసలు ఒక్కొక్కరు ఒక్కో మొక్క పట్టుకొని వస్తూనే ఉన్నారు. నాకు కూడా చెట్లు అంటే చాలా ఇష్టం. చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో అని చాలా ఎగ్జైట్ అవుతున్నా నేనైతే. ఎన్ని వెరైటీస్ ఉన్నాయని. ఎవ్రీ ఇయర్ అయితే అవుతుంది ఇది ఇక్కడ పీపుల్ ప్లాజాలో. కానీ ఈ ఇయర్ ఏమైనా కొత్త వెరైటీస్ ఉన్నాయా చూద్దామని అనుకున్నా. మనం టికెట్ చూపించి లోపలికి వెళ్ళగానే ఫస్ట్ కనిపించేది గణపతి గార్డెన్స్. ఇదే main highlight of the expo అని చెప్పొచ్చు. వీళ్ళు కాకినాడ నుంచి వచ్చారు. వీళ్ళ దగ్గర చామంతులు స్పెషల్. ఆల్మోస్ట్ 25+ షేడ్స్ ఆఫ్ చామంతులు అయితే ఉన్నాయి ఇక్కడ. రేట్స్ కూడా 300 నుంచి స్టార్టింగ్ అప్ టు 3500 వరకు. ఒక్క మొక్క ఒక్క కుండీలోనే పెరుగుతుంది. ఇంకా బంతి షేప్లో తయారు చేయడం వీళ్ళ స్పెషల్ అనమాట. చూడ్డానికి ఎంత క్యూట్ అనిపిస్తున్నాయి కదా. దీన్ని మనం బొకేలాగా కూడా గిఫ్ట్ చేయొచ్చు, ఇంకా డెకరేషన్ పర్పస్కి వాడుకోవచ్చు. ఇది ల్యాండ్స్కేపింగ్ వెరైటీ, సో బార్డర్స్కి యూజ్ చేయొచ్చు, గార్డెన్లో పెట్టుకోవచ్చు. దీంట్లో కాంబోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 2 to 3 colours ఒకటే బాస్కెట్లో వస్తాయి మనకి. సేమ్ మోడల్లో మనకి హ్యాంగింగ్ బాస్కెట్స్ మోడల్లో కూడా ఇచ్చారు. ఇది 600 రూపీస్. సీజనల్ అనమాట. నవంబర్ నుంచి ఫిబ్రవరి 4 మంత్స్ వరకు ఫ్లవరింగ్ సీజన్. దాని పక్కనే ఉన్న స్టోర్లో అయితే అన్ని సెరామిక్ పాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. అంటే ప్లాంట్స్ తీసుకున్న తర్వాత ఎవరైనా పాట్స్ కోసం చూస్తుంటే కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఈ ఎక్స్పోలో మనకి 2100+ ప్లాంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా rare and exotic collection. Best quality plants starting from 10 rupees అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ ఎవరైనా మనకి organic fertilizers, compost, gardening tools ఏమైనా కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. టెర్రస్ గార్డెన్లో న్యూ ట్రెండ్స్ చూస్తున్న వాళ్ళు, ఇంకా బోన్సాయి కలెక్షన్ ఏమైనా కావాలి అనుకుంటే ఇక్కడైతే చాలా అవైలబుల్ ఉంది. ఇంకా different types of bonsai plants చూసారా. చింతకాయ చెట్టు ఎంత చిన్నగా ఉంది. జనరల్గా అయితే మనకు చాలా పెద్ద చింతకాయ చెట్టుకి చింతకాయలు వస్తాయి. ఇక్కడ ఒక పాట్లో పెట్టుకొని చింతకాయలు అయితే పండిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ బంతులు, చామంతులు, రోజెస్, ఇట్లా ఫ్లవర్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. ఇదంతా bonsai collection. Desert plants collection కూడా చాలా ఉందండి ఇక్కడ. క్యాక్టస్ కలెక్షన్, మెయిన్లీ క్యాక్టస్ కలెక్షన్లో ఇది 800 రూపీస్ అండి. ఇట్లా సెట్ చేసి పెట్టినారు కాబట్టి. నెక్స్ట్ ఈ కలెక్షన్ వచ్చేసి 1800 అండ్ అక్వేరియంలో ఉన్నది 1600 పడుతుంది. వీటికి ఏంటి అంటే చాలా తక్కువ వాటర్ అవసరం అవుతుంది మనకి. అండ్ ఇవైతే డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి మనకి. అండ్ ఇవి mother cactus. Succulent varieties, indoor outdoor plants, snake plants, sapling stores చాలా అయితే అవైలబుల్ ఉన్నాయండి. 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది రేంజ్ వీళ్ళ దగ్గర. మెయిన్లీ క్యాక్టస్ ఇంకా సక్లెంట్స్ కలెక్షన్ వీళ్ళ దగ్గర.
నెక్స్ట్ బోన్సాయిలో ఇది ఒక ఫ్రూటింగ్ ప్లాంట్. దీన్ని దాబా ఫ్రూట్ అని అయితే అన్నాడు. దీని గురించి నాకైతే తెలీదు, తెలిస్తే మీరు ఎవరైనా కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సాప్లింగ్ స్టోర్ ఉందండి. ఇది కలెక్షన్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయింది. వీళ్ళ గురించి అయితే కొంచెం స్పెషల్గా చెప్పాలండి, ఎందుకంటే ఇన్ని రోజులు మనం ప్లాస్టిక్, ఫైబర్, క్లే పాట్స్ చూసాం. బట్ వీళ్ళైతే ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్. ఐరన్తో మేడ్ అయిన గ్రిల్లో వీళ్ళు కొబ్బరి పీస్ పెట్టి దాంట్లో లోపల కోకోపీట్ అయితే పెట్టి ప్లాంట్స్ని అయితే గ్రో చేస్తారు. దీనికి శాండ్ అవసరం లేదు, ఇంకా వాటర్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. దీంట్లో మనం బోన్సాయి కలెక్షన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది కంప్లీట్లీ ఇండోర్ ప్లాంట్స్కి మాత్రమే. ఇంకా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇక్కడైతే మనం ఎక్స్పోలో చాలా wide range of bonsai collection అయితే చూసాను నేను. నెక్స్ట్ టెర్రకోటా పాట్స్ గురించి ఎవరైనా చూస్తుంటే అయితే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ లోటస్ పెట్టుకోవడానికి ఇంకా ఫౌంటైన్స్, మనకి గార్డెనింగ్కి యూజ్ అయ్యేవి చాలా అయితే కనిపించాయి నాకు. చాలా థిక్ ఉన్నది స్టెమ్ బోన్సాయిది, మేబీ 15-20 ఇయర్స్ ఉండొచ్చు. ప్లాంట్ లవర్స్ ఉంటే ఖచ్చితంగా ఎక్స్పో అయితే విజిట్ చేయాలి. మనకి నెక్స్ట్ ఫుడ్ స్టాల్స్ అండి, చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి మనకి. సీడ్స్తో కావాలి అనుకున్న వాళ్ళు సీడ్స్ కూడా కొనుక్కోవచ్చు. అంటే మాకు ప్లాంట్ అవసరం లేదు, సీడ్స్ పెట్టుకొని మేము హార్వెస్ట్ చేసుకోగలుగుతాము అంటే ఇక్కడ సీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి. నెక్స్ట్ ఇది ఆకాకరకాయ తింటాం కదా, అందులో మేల్ ఇంకా ఫీమేల్ రూట్స్ అంట. ఇవి సీడ్స్ కలెక్షన్ అండి. 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయినాయి మనకి ఏ సీడ్స్ అయినా. నెక్స్ట్ వాటర్ ఫౌంటైన్ కలెక్షన్ అయితే చూసాను నేను. ఇది 3000 రేంజ్ అని చెప్పారు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. వాల్ డెకార్స్ కూడా బాగున్నాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫైబర్ పాట్స్. తర్వాత పక్కనే గార్డెనింగ్ టూల్స్ అవన్నీ పెట్టున్నాయి, గ్రో బ్యాగ్స్, కింగ్ బాస్కెట్స్, ఇంకా వాటర్ స్ప్రే చేసుకునే బాటిల్స్ ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి ఈ స్టోర్లో వీళ్ళ దగ్గర. గార్డెనింగ్ టూల్స్ ఏదైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు మనము. నెక్స్ట్ పక్కనే kalonji seeds, pumpkin seeds, ashwagandha powder, కరివేపాకు పౌడర్ ఇట్లా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ దాని పక్కనే ఇంకోటి వాటర్ ఫౌంటైన్ షాప్ చూసానండి నేను. ఇక్కడ 3000 నుంచి 35,000 వరకు కూడా ఉందంట కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా బాగుంది, కానీ రేట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు. వాల్ డెకార్ పీకాక్ అయితే నాకు చాలా నచ్చింది. పక్కనే సెరామిక్ పాట్స్ కలెక్షన్ అయితే ఉంది. దాని పక్కనే మినియేచర్ షాప్ కూడా ఉందండి. ఇవైతే చాలా డాల్స్ ఉన్నాయి. ఇది 180 రూపీస్ అనుకుంటా ర్యాబిట్. స్టోర్లో అయితే 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయింది కలెక్షన్. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. అంటే మనకి డీర్లో పెట్టుకోవడానికి ప్లాంటింగ్స్, ఇట్లా యానిమల్ షేప్ ఫ్లవర్ వేసెస్ లాగా ఉన్నాయి మనకి. ఈ క్రేన్స్ 780 రూపీస్ మనకి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఎవరైనా కావాలి అంటే ఇక్కడ వచ్చి విజిట్ చేయొచ్చు. డీర్, ర్యాబిట్స్, స్వాన్స్, ఇంకా ఇండియా గేట్ ఉందండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తే మీరు. అండ్ చిన్న హట్ కలెక్షన్ అయితే 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఉంది. నెక్స్ట్ ఈ టార్టాయిస్ వచ్చేసి 500.
వీళ్ళ షాప్లో స్టార్టింగ్ అయితే 20 రూపీస్ నుంచి చూసాను నేను. ఇంకా వీళ్ళు పాట్సే ప్రొవైడ్ చేయడం కాకుండా అది ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అంటే, ఇప్పుడు డాల్స్ ఉన్నాయి కదా, ఆ డాల్స్ ఎక్కడ పెట్టాలి, ఎట్లా అరేంజ్ చేయాలి అని ఒక ఐడియాలజీ కూడా చూపించారు మనకి. అంటే మనం ఎంత మంచి వస్తువు కొనుక్కున్నా దాన్ని డెకరేట్ చేయడం రాకపోతే అది వేస్టే కదా ఎంతైనా. సో అందుకే ఇట్లాంటివి చూస్తే మనకు కొంచెం ఐడియా కూడా వస్తుంది. ఓకే, ఈ పాట్ ఇక్కడ పెట్టుకోవచ్చు, ఈ డాల్స్ కొనుక్కుంటే దీని ముందు పెట్టుకోవచ్చు అని చెప్పేసి మన గార్డెన్ ఏరియాలో యూజ్ అయ్యేలాగా ఉన్నాయి ఇవన్నీ. ఒకవేళ మీకైతే పెద్ద గార్డెన్ ఉండి ఎవరైనా డెకరేటివ్ ఐటమ్స్ కోసం చూస్తుంటే అయితే ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. చాలా డెకరేటివ్ ఐటమ్స్ ఇంకా మంచి తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి మనకి. 20 రూపీస్ నుంచి స్టార్టింగ్ అంటే నాకైతే కొంచెం చీప్ అనిపించినాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ డీర్లో ఎట్లా పెట్టినారో ఆ ప్లాంట్స్ అయితే. ఇంకా ఇక్కడ ర్యాబిట్ అట్లా పట్టుకొని ఉంది. ఇవి చాలా క్యూట్ అనిపిస్తాయి మన తులసి మొక్క దగ్గర పెట్టుకున్నా కానీ మన గార్డెన్లో ఇవి ఉంటే మనకి మంచి అట్రాక్షన్ అయితే ఉంటుంది గార్డెన్స్కి. ఇక్కడ వీళ్ళ దగ్గర బోన్సాయి మోడల్స్ కూడా ఉన్నాయి. ఒకటి 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది వీళ్ళ దగ్గర. అంటే ఇవి నాకు తెలిసి స్టార్టింగ్ అనుకుంటా, కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ కాస్ట్ కూడా పెరుగుతుంది, ఎందుకంటే బోన్సాయి అంటే చాలా మెయింటెనెన్స్తో కూడుకుంటుంది కాబట్టి. ఈ ఎక్స్పోలో కొన్ని బోన్సాయి ప్లాంట్స్ చూసాను, దానికి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. అంటే అది ఒక ఫ్లవరింగ్ ప్లాంట్ చూసాను నేను, ఇక్కడైతే లేదు అది. కానీ ఇట్లాంటి ప్లాంట్స్కి మనం ఎంత కేర్ చేస్తే మనకు అంత మంచిగా, ఎందుకంటే ఇంత కష్టపడి పెంచిన తర్వాత ఒక్కసారి అది పోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాలంటే కష్టం కదా. 15-20 ఇయర్స్ ఉన్న ప్లాంట్ ఒకటేసారి మెయింటెనెన్స్ లేక పాడైపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టలేము మనము. ఇక్కడ కూడా వైడ్ రేంజ్ ఆఫ్ సక్లెంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ ఎక్స్పోలో అయితే నేను ఈసారి సక్లెంట్స్కి ఫ్లవరింగ్ కూడా చూసాను నేను. ఇక్కడ చూసారా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి మనకి. 100 రూపీస్, 15 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఊరికే ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ఇట్లా ప్లాంట్ ఎక్స్పోస్ పెట్టినప్పుడు చూడడానికి వస్తే మాత్రం మంచిగా అనిపిస్తుంది. వీకెండ్స్ అప్పుడు టైం ఉన్నప్పుడు ఇట్లా మనం ప్లాంట్ ఎక్స్పోస్కి వస్తే మనకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది ప్లాంట్స్ పైన, ఎవరికైతే ప్లాంట్స్ అయితే ఇష్టం ఉందో. ఇట్లా చిన్న చిన్న మినియేచర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి డెకరేట్ చేసుకోవడానికి, లైక్ టీవీ దానిపైన డెకరేట్ చేసుకోవడానికి, లేకపోతే కార్లో పెట్టుకోవడానికి, ఇంకా అక్వేరియంస్ దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఎక్స్పో అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదాం అనే టైంకి అయితే మ్యూజికల్ ఫౌంటైన్ స్టార్ట్ అయిపోయిందండి. ఎవరైనా పీపుల్ ప్లాజాకి వచ్చి ఉంటే అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఐడియా ఉంటుంది. మంచి బీట్ ఉన్న సాంగ్స్ పెట్టి ఆ రిథమ్కి తగ్గట్టే ఈ మ్యూజికల్ ఫౌంటైన్స్ మూమెంట్ అయితే ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, అప్పటికైతే నాటు నాటు సాంగ్ అయితే వస్తుంది. ఆ సాంగ్ వచ్చే కొద్దీ ఆ రిథమ్కి తగ్గట్టు అవి చూసారా ఇట్లా వస్తున్నాయి పోతున్నాయి వాటర్ ఫౌంటైన్. చాలా బాగుంటుందండి ఎక్స్పీరియన్స్ అయితే. ఎవరికైనా తెలిస్తే నా కామెంట్స్లో చెప్పండి కొంచెం, అంటే ఏ డేలో ఇది పెడతారు మ్యూజికల్ ఫౌంటైన్స్, ఇంకా ఏ టైంలో పెడతారని. ఇంకా లాస్ట్ షాప్ అండి ఇది, రోజ్మేరీ ఇంకా ఇలైచి, దాల్చిని, లవంగం ఇట్లాంటి స్పైసెస్ ప్లాంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఈ స్టోర్లో అయితే. ఇంకా స్ట్రాబెర్రీ, కొన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా ప్లాంట్ లవర్స్ ఉంటే అయితే ఖచ్చితంగా ఈ స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకైతే ఫీస్ట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది ఎక్స్పో, చాలా యూస్ఫుల్ కూడా గార్డెనర్స్కి. అండ్ అసలు ఫుడ్ స్టాల్ కూడా అవైలబుల్ ఉందండి మనకి. That's all for this video. Thank you for watching. Please subscribe my channel.